జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలనను నచ్చి ఈ రాష్ట్రంలో పేదవారికి అండగా నిలబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీని నమ్ముకుంటే యువతరానికి అన్యాయం జరుగుతుంది, బీసీలకు అన్యాయం జరుగుతుంది, ఎన్ఆర్ఐలకు అన్యాయం జరుగుతుంది. వీళ్ళు కేవలం అవసరం ఉన్నప్పుడు ఈరోజు యువతరాన్ని, ఎన్ఆర్ఐల్ని తీసుకువచ్చి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మీకు ఇక్కడ రాజకీయంగా మిమ్మల్ని నిలబెడతాము అని చెప్పి ఈరోజు నా పక్కన ఉన్నారు గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు. సింగపూర్, మలేషియా అక్కడ కంపెనీలో ఉండి అక్కడ పని చేసుకుంటున్న ఆయన్ని ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ప్రకటించి తీసుకువచ్చి పద్దెనిమిది నెలల పాటు ఆయనతో సేవ చేయించుకుని లోకేష్ బాబు చేస్తున్నటువంటి పాదయాత్ర మొత్తాన్ని కూడా ఆయన వాడుకుని అన్ని గ్రామాల్లో ఆయన తిరగమని ఈరోజు గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారికి అన్యాయం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వీడి ఎక్కడైతే ఈరోజు యువతరానికి అవకాశం కల్పిస్తారో, ఏ ముఖ్యమంత్రి గారు అయితే ఈరోజు పేదవారికి న్యాయం చేస్తారో, ఎవరికైతే బీసీ పెద్దపీట వేస్తారో అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేస్తేనే ఈ రాష్ట్రంలో యువతరానికి న్యాయం చేయగలుగుతాం, రాష్ట్రానికి న్యాయం చేయగలుగుతాం అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో, అదేవిధంగా మంత్రివర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారి సమక్షంలో, మా అందరి సమక్షంలో, మిథున్ గారి సమక్షంలో ఈరోజు గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు, వారి బ్రదర్స్ అందరూ కూడా, వాళ్ళందరూ కూడా అక్కడే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు పద్దెనిమిది నెలలుగా కష్టపడితే లోకేష్ ఒకసారి పిలిచి నీదే టికెట్ అని చెప్పడం, చంద్రబాబు పిలిచి నీదే టికెట్ అని చెప్పడం, ఎప్పుడైతే వాళ్ళకి కార్యక్రమాలు ఉన్నాయో, ఎప్పుడైతే వాళ్ళు ఒక పెద్ద కార్యక్రమం చేసి డబ్బులు అవసరమవుతుందో ప్రతిసారి పిలిచి నీకే టికెట్ ఇస్తామని చెప్పటం, ఆ పాపం అక్కడి నుంచి వచ్చి కష్టపడి ఒక బీసీ యాదవ్ సోదరుడిగా అయిన మొత్తం అంతా కూడా పార్లమెంట్ అంతా కూడా తిప్పించుకుని డబ్బులు వె వెచ్చించినప్పటికీ కూడా ఈరోజు టికెట్ కూడా ఇవ్వకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ మోసం చేస్తే నా రాజకీయ భవిష్యత్తు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే నాకు న్యాయం చేయగలుగుతారు, యువతరాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు, ఎన్ఆర్ఐలు ముందుకు తీసుకెళ్తారగలుగుతారు, చదువుకున్న వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉండాలి అని చెప్పి ఆలోచనతో ఈరోజు ఈరోజు గోపాల్ యాదవ్ గారు మా పార్టీలోకి రావటం, వారిని ఆహ్వానిస్తాం. అదేవిధంగా ఈరోజు నాతో పాటుగా మా ఏలూరు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి మా తమ్ముడు సునీల్ కుమార్ యాదవ్ కూడా, నా కారుమూరి నాగేశ్వరరావు గారు, అందరం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈరోజు వారి సమక్షంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను రెండు రోజుల కిందట ఒక సెల్ఫీ వీడియో చేశాను. దాంట్లో ముఖ్యమంత్రి వర్యులు వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఏ విధంగా న్యాయం చేశారనేది ఎంపీ టికెట్ విషయంలో చెప్పాను నేను. ఆ నెంబరు పంతొమ్మిది, అప్పుడు పంతొమ్మిది స్థానాలు ప్రకటించారు. పంతొమ్మిదిలో పదకొండు స్థానాలే అప్పటికి ప్రకటించారు. ఈ రోజున చూస్తే బీసీలకి ఇంకా న్యాయం చేయాలని చెప్పేసి ఆయన ఇంకో స్థానాన్ని పెంచుతూ ఇవాళ పన్నెండు స్థానాలు ప్రకటించారు. మీ అందరికీ తెలుసు, మొత్తం ఇరవై ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటాయి, ఐదు రిజర్వ్గా ఉన్నాయి, ఒకటి ఎస్టీకి ఉంటాయి, ఒకటి నాలుగు ఎస్సీలకు ఉన్నాయి, మిగిలిన ఇరవై ఓపెన్లో ఉంటాయి. దాంట్లో పన్నెండు స్థానాలు బీసీలు ఇచ్చారంటే మీరు అందరూ తెలుసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటే నాకు అర్థం కాలే దాని మీనింగ్ ఏంటో. ఆయన ఎప్పుడు కూడా మాట్లాడటం కాదు, చేతల్లో కూడా నేను చూపిస్తానని చెప్పేసి ఇప్పుడు మీకు మనకి విడుదల చేసినటువంటి ఎంపీ స్థానాలు మీరు చూస్తే మీరు గమనించవచ్చు. ముఖ్యంగా నేను మీ అందరికీ ముందే చెప్పాను, ఏ వ్యక్తినో ఏ పార్టీనో నేను విమర్శించేసి బయటికి వెళ్ళిపోదామన్న నా ఉద్దేశం కాదు. మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, నాకు అన్యాయం జరిగింది అని చెప్తా ఉన్నాను. ఏ విధంగా అన్యాయం జరిగిందంటే, రాజకీయ రంగంలో ఆ సమీకరణాలు చాలా ఉంటాయి. టికెట్లు ఇస్తారు, ఇవ్వకపోతారు, అది వేరే విషయం. నాకు టికెట్ రానందుకు నేను ఏమాత్రం బాధ బాధపడలేదు. కానీ ఈ రోజుకి నాలుగు రోజులు అయింది. నేను మొదటి రోజే ఎప్పుడైతే నాకు టికెట్ రాలేదో ఆ రోజే నేను ఒక వీడియో పెట్టాను. కనీసం నాకు స్పందన కానీ ఎవరూ కూడా కాల్ చేయలేదు. రెండో రోజు అయింది, మూడో రోజు కూడా నేను ఆత్మీయ సమావేశం పెట్టుకుంటే ఒక ఐదు వందల మంది వస్తారంటే చాలా మంది వచ్చి నన్ను ఓదార్చడానికి వచ్చారు. ఓదార్చడం అక్కర్లేదురా బాబు, మీరందరూ కూడా మీ బాధను తెలియజేయండి, మనకి బీసీలని ఏ విధంగా గౌరవిస్తుంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని మీరు గమనించుకోండి అని చెప్పేసి నేను చెప్పాను. ఎందుకంటే అక్కడ జేఓ బీసీ అని చెప్పంగానే బీసీలకి ఏదో పెద్ద పేట వేస్తారని చెప్పేసి నా వెహికల్స్ కూడా ఇచ్చి మొత్తం జిల్లా అంతా తిరిగి నేను బీసీలకి న్యాయం చేస్తారని చెప్పేసి నేను బీసీలు అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను అందరికీ మనవి చేశాను. కానీ అసలు బీసీలకి విలువ లేనప్పుడు అక్కడ ఇంకా గౌరవం ఎక్కడిస్తారు, లేదంటే అక్కడ వాళ్ళకి అభివృద్ధి కోసం ఏ విధంగా తోడ్పడతారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. బీ జేఓ బీసీ కాదు, మీరందరూ కూడా బీసీ డిక్లరేషన్ చెప్పారు. బీసీ డిక్లరేషన్ చెప్తే దాంట్లో ఏమన్నా బీసీలుగా ఏమైనా పెద్దపీట వేసేసి అక్కడ స్థానాలు కానీ రాజకీయ రంగంలో వాళ్ళకి అంటే రాజకీయంగా బీసీలందరినీ పైకి తీసుకొస్తారేమో, లేదంటే పెద్ద పెద్ద పదవులు ఇస్తారేమో అని అనుకుంటే ఏంటో అంటే ఇస్త్రీ పెట్టెలు ఇస్తాము, లేదంటే మంగళ షాపులకి అయితే కటింగ్ కర్రలు ఇస్తాము, లేదంటే ఇంకా గొర్రెలు ఇస్తాము, ఇలాంటి డిక్లరేషన్ ఉంటే నాకు అసలు చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏంటి అసలు ఇంత పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేసి వేల మందిని ఇక్కడ పిలిపించేసి ఏంటి ఇలా చిల్లరగా ఉందని చెప్పేసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు నాకు ఆశ్చర్యం వేయడమే కాదు, చాలా మంది కూడా అనుకున్నారు బీసీ డిక్లరేషన్ అంటే చాలా గొప్పగా ఊహించుకున్నాం, ఏంటి ఇంత చిల్లరగా ఉందని చెప్పేసి అనుకున్నారు. నాకు అర్థం కావాలి, ఏంటి బీసీలకి న్యాయం చేస్తారు అనుకుంటే ఏంటి జేఓ బీసీ అన్నారు, బీసీ డిక్లరేషన్ అన్నారు. సరే, బీసీ అయినటువంటి నన్ను నా నాకు అసలు రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు, రాజకీయంలోకి నేను ఇప్పుడు వద్దాం అనుకోలేదు. ట్వంటీ ట్వంటీ నైన్లో నా నా కెరీర్ ప్లాన్ ఉంది, అప్పుడు వద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ తెలుగుదేశం పార్టీలో బీసీలకి నాయకులు కొరత ఉందని చెప్పేసి వాళ్ళ ఎంక్వైరీలో తెలిసి వాళ్ళకి ఒక టీం ఉంటే నన్ను అప్రోచ్ అయ్యి నాకు మీటింగ్లు పెడితే నేను ఒకటే చెప్పాను, నేను రావాలంటే కనుక నా కమిట్మెంట్ ఉండాలి, ఎందుకంటే నేను సింగపూర్లో పర్మనెంట్ రెసిడెంట్ని, నేను అక్కడ ఉన్నాను, నేను వ్యాపారాలను వదిలేయాలి, నా వ్యక్తిగత జీవితాన్ని వదిలేయాలని చెప్పేసి నేను ఖచ్చితంగా ముందే చెప్పి నాకు కమిట్మెంట్ ఉంటే ఇస్తాను, నాకు రోడ్ మ్యాప్ క్లియర్గా ఉండాలని చెప్పాను అన్నమాట. చెప్తే అప్పుడు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలంటే మీరు దేనికంటే దానికి అని చెప్తే ఆయన ఎమ్మెల్యే కాదు, నువ్వు ఎన్ఆర్ఐ కాబట్టి ఎంపీగా బాగుంటుందని చెప్పేసి వాళ్ళందరికీ వాళ్ళే నన్ను ముందుకు నడిపించి పార్లమెంటేరియన్గా జిల్లా అంతా తిరగమని చెప్పి ఆఖరికి నీదే టికెట్ అని చెప్పేసి రకరకాల సర్వేలు చేపించిన సర్వేలో కూడా లక్ష ఇరవై ఐదు వేల మందికి న్యూట్రల్స్ దగ్గర సర్వే తీసుకుంటే దాంట్లో తొంభై వేల మంది నాకు సపోర్ట్ చేశారు. అంటే డెబ్బై రెండు శాతం నాకు ఓటింగ్ వచ్చింది. కానీ ఆఖరికి చూస్తే కనుక ఇక్కడ బీసీలకు కాదు టికెట్ ఇచ్చేది, బీసీల్లోనే బాగా బలిసిపోయిన వాళ్ళకి వాళ్ళకైతేనే బాగా న్యాయం జరుగుతుందని చెప్పేసి ముఖ్యంగా చెప్పాలంటే యనమల రామకృష్ణ గారు యనమల రామకృష్ణ గారు నాకు టికెట్ రాకపోవడానికి ముఖ్యంగా ఆయనే కారణం అని చెప్పేసి నేను గట్టిగా బలంగా నమ్ముతున్నా. అసలు బీసీలకు అన్యాయం జరుగుతుందంటే ఆయనే అని చెప్పేసి ఆ పార్టీ పార్టీలోకి అసలు ఎవరు కూడా బీసీలు అందరూ దూరం అయిపోవటానికి ఆయన అని చెప్పేసి నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఒకే కుటుంబంలో మీ అందరూ చూడండి, బీసీలు అంటే వాళ్ళందరూ ఒకే కుటుంబానికి నాలుగు పదవులు ఇస్తే బీసీలకు న్యాయం చేసినట్ట. ఇదంతా వాళ్ళ విజ్ఞతకు వాళ్ళ వ్యక్తిగత వాళ్ళకి వదిలేస్తా ఉన్నాను. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు నేను వై వైఎస్ఆర్సీపీలోకి వచ్చాను. ఇక్కడ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అలాగే మన ముఖ్యమంత్రి వారి సారీ మన మంత్రి వర్యులు కారుమూరి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ నేను ఈ రోజున జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మన సునీల్ కుమార్ యాదవ్కి నేను ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నందుకు నేను ఆయనకి మద్దతు తెలుపుతున్నాను. ఖచ్చితంగా ఆయన్ని గెలిపించి రేపు అన్న రోజున పార్లమెంటుకు పంపించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అలాగే ఆయనకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ఆల్ the best చెప్తూ మనం రేపు ప్రమాణ స్వీకారోత్సవానికి ఎదురు చూద్దాం. Thank you.
మీకేమైనా హామీ వచ్చిందా సార్ భవిష్యత్తులో పదవుల గురించి కానీ?
అంటే నేను ముఖ్యంగా ఏదో హామీలో కాల్కులేషన్లో పర్మిటేషన్స్ ఇలా చేసుకునే వ్యక్తిని కాదు. ముఖ్యంగా నాకు నేనుగా స్వచ్ఛందంగా ఓ పార్టీ మద్దతు ఇవ్వాలి, బీసీలకి న్యాయం అంటే మీకు ముందుగానే చెప్పాను. బీసీలు ఇక్కడ చూస్తే పెద్దపీట వేస్తున్నారు, వైఎస్ఆర్సీపీలోనే న్యాయం జరుగుతుంది. ఆయన చేసే పనులు కానీ ఇక్కడ ఇచ్చే గౌరవం కానీ దానికోసం నేను వచ్చి రావడం జరిగింది. నాకేదో పదవులు ఆశించో లేదంటే ప్యాకేజీలు ఆశించో అయితే మాత్రం నేను ఇక్కడికైతే పార్టీలో జాయిన్ అవ్వలేదు.